చూడు, ఇది మొత్తం జరీ ఐటమ్ ఉంది. మొత్తం చీరకి కట్ బార్డర్ వస్తాయి, రిచ్ పళ్ళు ఉంది. ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ ఇది, లెహంగా ఓణి ఐటమ్. ఇది మొత్తం అన్స్టిచ్డ్ లెహంగా ఉంది. దీనిలో ఇది బ్లౌజ్ వస్తాయి, హెవీ ఫ్యాన్సీ బ్లౌజ్. ఇది దసరా కోసం నీకు యూనిఫామ్ కావాలంటే యూనిఫామ్ కోసం బి దొరుకుతాయి. ఇది సింగిల్ కలర్లో ఎన్ని జరీ ఐటమ్. దీనిలో ఇది వర్క్ బ్లౌజ్ ఉంది, దీనిలో స్టోన్ బీడ్స్ ఉంది, హెవీ వర్క్ బ్లౌజ్ ఉంది. మొత్తం మొత్తం ప్యూర్ పాలిస్టర్ ఉన్నాయి. విత్ బ్లౌజ్ ఐటమ్ ఉంది, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. సిల్వర్ బూటీ డిజైన్ ఉంది, ఇప్పుడు హాట్ కేక్ రన్నింగ్ డిజైన్ ఉంది. ఇది పళ్ళు ఉంది, ఇది చీర ఉంది, ఇది మొత్తం చీర ఉంది. మొత్తం చీరకి వస్తాయి గోల్డెన్ లైన్స్ వస్తాయి. అంబ్రెలా డిజైన్ ఇప్పుడు ఫుల్ మూవింగ్ డిజైన్ ఉంది. పలం సిల్క్ ఐటమ్ ఉంది. ఇది 11x4 zari border ఉంది. దీనిలో ఫాయిల్ ప్రింట్ ఉంది. క్రిస్టల్ బట్టాల డాబీ బార్డర్ ఉంది, జరీ బార్డర్ ఉంది. హెవీ జార్జెట్ బట్టాల ఇంక్ ప్రింట్ ఉన్నాయి, దీనిలో ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి. వెయిట్ జరీ ప్యాటర్న్ కి డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. దీనిలో మొత్తం ఇది లీచీ బింది ఉంది. కుందన్ బట్టాల మొత్తం మిర్రర్ ఉంది, స్టోన్ ఉంది. Hello everyone, welcome. My shop పేరు Mohit Fabrics ఉంది. BG market Rikabganj wholesale shop ఉంది. మొత్తం తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ల సూరత్ మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లోకల్లా బనారస్ బెంగళూరు చీరలు దొరుకుతాయి నీకు. కస్టమర్స్కి ఎనీ ఎంక్వైరీ ఉన్నాయంటే బి ఫోన్ వాట్సాప్కి కావాలి అంటే బి మార్నింగ్ 10 o'clock నుంచి నైట్ 9 o'clock దాకా అది ఫోన్ చేయాలి. ఎందుకంటే లాస్ట్ టైం కొంచెం కస్టమర్స్ నైట్కి 2 o'clock నుంచి మాకు ఫోన్ చేసిన, ఇట్లా ఫోన్ చేయొద్దు. మార్నింగ్ 10 నుంచి 9 వరకు వర్కింగ్ చేస్తా అంటే ఫోన్ చేయాలి. అప్పుడు మేము నీకు ఒక్కొక్క ఐటమ్ చూపెడతా. నీకు ఏం ఐటమ్ మంచి కనిపిస్తా అంటే మాకు స్క్రీన్ షాట్ తీసుకుంటే మాకు వాట్సాప్ చేయి. మేము నీకు ఇంకా దీనిలో డిజైన్స్ ఏం రేట్ ఉన్నాయి, వీడియో కాలింగ్ వాట్సాప్ మొత్తం ఫెసిలిటీ ఉన్నాయి, మేము నీకు చూపెడతాం. మా షాప్ అడ్రస్ అంటే ఎట్లా రావాలి అంటే మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకోవాలి, Bharat pump petrol pump opposite నుంచి లేన్కి రావాలి. జగదీష్ కార్పొరేషన్ దొరుకుతాయి నీకు. జగదీష్ కార్పొరేషన్ పక్క లేన్కి స్ట్రేట్ రావాలి. అసోసియేషన్ బిల్డింగ్ ఉంది, దీనికి ఆపోజిట్ బీజీ టెక్స్టైల్ మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ షాప్ మా పేరు ఉంది Mohit Fabrics. హెవీ జార్జెట్ బట్టాకి మొత్తం క్రోషే బార్డర్ ఉంది కింది. చూడు, ఇది చీకు కలర్లో క్రోషే బార్డర్ వస్తాయి. మొత్తం హెవీ జార్జెట్ బట్టాల క్రోషే బార్డర్ ఉంది. 8 కలర్ వస్తాయి దీనిలో కూడా. 8 8 కలర్ల సెట్ ఉంది. మంచి మంచి కలర్స్ ఉంది. ఫ్రూటీ మ్యాచింగ్ ఉంది, ఫ్లవర్ డిజైన్ ఉంది మొత్తం. ఇది ఐటమ్ నీకు కావాలి ఓన్లీ 300 రూపీస్లో ఉంది ఇది. The next item heavy georgette బట్టల హార్ట్ డిజైన్ ఉంది. ఇది మొత్తం వర్క్ ఐటమ్ ఉంది. ఇది వర్క్ వస్తాయి. ఇది మొత్తం చీరకి హార్ట్ డిజైన్ ఉంది. దీనిలో white colour heavy work blouse ఉంది. మొత్తం క్రోషే వర్క్ బ్లౌజ్ ఉంది. దీనిలో 8 కలర్ సెట్ వస్తాయి. ఇది మొత్తం సెట్ వైజ్ ఉంది.
ఐటమ్. ఇది item low cost item, heavy fancy item ఉంది. ఓన్లీ రేట్ 255 రూపీస్ ఐటమ్ ఉంది ఇది. నెక్స్ట్ ఐటమ్ సాఫ్టీలా డిజిటల్ ప్రింట్ ఉంది. ప్యూర్ బెంగళూరు ఐటమ్ ఉంది. విత్ మొత్తం రిచ్ పళ్ళు ఐటమ్. పళ్ళులా మొత్తం డాజల్స్ వస్తాయి. ఇది డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. సాఫ్టీ బట్టాల బెంగళూరు చీరలు. దీనిలో కూడా డిజైన్స్ వస్తాయి. 8 8 కలర్ మ్యాచింగ్ వస్తాయి సెట్ వైజ్. మా షాప్కి మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. ఒక్కొక్క చీర ఎవరికి ఇస్తలేము మేము. 8 కలర్ల సెట్ వైజ్ వస్తాయి. దీనిలో ఎనీ టైం నీకు కావాలి 20-30 డిజైన్స్ రెడీ దొరుకుతాయి. ఇది ఐటమ్ నీకోసం ఓన్లీ 485 రూపీస్. లైట్ వెయిట్ జరీ ప్యాటర్న్కి డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. దీనిలో మొత్తం ఇది లీచీ బింది ఉంది with heavy tone to tone work blouse ఉంది. క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. దీనిలో మంచి 6 6 కలర్స్ వస్తాయి. ఇది బాక్స్లో ఇది కలర్ మ్యాచింగ్ ఉంది, సెట్ వైజ్ ఉంది. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి ఇది ఐటమ్. ఇది ఐటమ్కి రేట్ ఉన్నాయి 550 రూపీస్. దసరా కోసం స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఇది బెంగళూరు ఐటమ్, మొత్తం హెవీ టాప్ డైట్ పట్టు ఐటమ్ ఉంది. ఇది మొత్తం విత్ రిచ్ పళ్ళు వస్తాయి. మొత్తం రిచ్ పళ్ళు, డాజల్స్. ఇది హెవీ మొత్తం స్టోన్ల వర్క్ బ్లౌజ్ వస్తాయి. దీనిలో మొత్తం నియాన్ కలర్స్, మంచి ఆర్ఆర్ కలర్ వస్తాయి. ఇది 6 కలర్ల సెట్ వస్తాయి విత్ బాక్స్ ఐటమ్. ఇది ఐటమ్ నీకోసం ఓన్లీ 700 రూపీస్. దసరా కోసం స్పెషల్ ఐటమ్ ఉంది. ఇది నెక్లెస్ ఐటమ్. ఇది దసరా కోసం నీకు యూనిఫామ్ కావాలంటే యూనిఫామ్ కోసం బి దొరుకుతాయి. ఇది సింగిల్ కలర్లో ఎన్ని ఎన్ని పీస్ 500 చీరలు కావాలంటే అంతే బి నీకు దొరుకుతాయి. సింగిల్ కలర్ ఉన్నాయి. ఇంకా సింగిల్ కలర్ లేకుండా కలర్ మ్యాచింగ్ కావాలంటే కలర్ మ్యాచింగ్ కూడా దొరుకుతాయి నీకు. ఇది ఐటమ్లో మొత్తం ఫాయిల్ ప్రింట్ ఉంది, నెక్లెస్ డిజైన్ ఉంది. ఇది కావాలంటే నీకు only 260 rupees. Cotton base item, crystal బట్టాల డాబీ బార్డర్ ఉంది, జరీ బార్డర్ ఉంది. ఇది ఐటమ్ కూడా డిజైన్కి ఒక 5 5 కలర్స్లా సెట్ వస్తాయి. దీనిలో కూడా డిజైన్స్ దొరుకుతాయి నీకు 10 10 డిజైన్. ఇట్లా 5 5 కలర్ మ్యాచింగ్లో సెట్ తీసుకోవాలి మొత్తం కంపల్సరీ. దీనిలో జామెట్రికల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్స్, మొత్తం డిజైన్స్ దొరుకుతాయి. ఇది రేట్ 195 రూపీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చాక్లెట్ పేరు ఐటమ్ ఉంది. ఇది మొత్తం చీరల గోల్డెన్ జరీ లైన్స్ ఉంది, బ్లౌజ్ ఉంది. ఇది మొత్తం చీర ఉంది. మొత్తం చీరకి వస్తాయి గోల్డెన్ లైన్స్ వస్తాయి. అంబ్రెలా డిజైన్ ఇప్పుడు ఫుల్ మూవింగ్ డిజైన్ ఉంది. ఇది పళ్ళు ఉంది చీరకి. ఇది కలర్ మ్యాచింగ్ ఉంది. దీనిలో 6 కలర్ వస్తాయి. Pink colour, maroon colour, blue colour, red colour. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. సెట్ వైజ్ అంటే ఇది కలర్కి మొత్తం ఒక్కొక్క పీస్ మినిమం తీసుకోవాలి. ఎనీ టైం నీకు కావాలంటే డిజైన్స్ దొరుకుతాయి. దీనిలో 50 50 డిజైన్ ఎనీ టైం రెడీ ఉంది. బండల్ బండల్ కావాలంటే బండల్ బండల్ కూడా దొరుకుతాయి నీకు చీరలు. హోల్సేల్ షాప్ ఉంది మొత్తం. నీకు ఎనీ టైం కావాలి దొరుకుతాయి. రేట్ 175 రూపీస్ ఉంది. జార్జెట్లా సిల్వర్ బూటీ హెవీ రిచ్ పళ్ళు ఐటమ్ ఉంది. ఇది మొత్తం బూటీ వస్తాయి చీరకి, సెపరేట్ బ్లౌజ్ కూడా వస్తాయి. రిచ్ పళ్ళు ఐటమ్ ఉంది మొత్తం. ఇది బ్లౌజ్, ఇది చీర ఉంది.
దీని తర్వాత ఇది మొత్తం హెవీ జరీలా రిచ్ పళ్ళు ఉన్నాయి ఇది ఐటమ్కి మొత్తం. దీనిలో స్పెషల్ కలర్ కావాలంటే స్పెషల్ కలర్ కూడా దొరుకుతాయి, బ్లూ కలర్ లేకుండా ఇది C by C 6 colours matching ఉన్నాయి. ఇది బండల్ టు బండల్. ఇది 495 రూపీస్ రేట్ ఉంది. దసరా కోసం ఫ్యాన్సీ ఐటమ్ ఇది, లెహంగా ఓడ్ని ఐటమ్. ఇది మొత్తం అన్స్టిచ్డ్ లెహంగా ఉంది. దీనిలో ఇది బ్లౌజ్ వస్తాయి, హెవీ ఫ్యాన్సీ బ్లౌజ్. ఇది ఓడ్ని ఉంది, మొత్తం హెవీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇది కూడా కలర్ మ్యాచింగ్ వస్తాయి, సెట్ వైజ్ వస్తాయి మొత్తం ఐటమ్కి. ఇది మొత్తం సెట్ వైజ్ వస్తాయి. ఇది లెహంగా ఓడ్ని ఐటమ్ ఉంది, దసరా కోసం స్పెషల్ ఐటమ్. ఇది 930 rupees only. Next item Sita item ఉంది. ఇది టర్కీ క్లాత్ ఉంది. దీనిలో ఇది 1000 బూటీ డిజైన్ ఉంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు ఉంది, చీర తర్వాత పళ్ళు ఉంది. దీనిలో ఒక 50 డిజైన్ రెడీ ఉంది. నీకు కావాలంటే ఇది ఫ్లవర్ డిజైన్ ఉంది, ఇది చిన్న ఫ్లవర్ డిజైన్ ఉంది, ఇది necklace design, hot cake design ఉంది. ఇప్పుడు ఇది ఫ్లవర్ డిజైన్ ఉంది. నీకు ఎప్పుడు ఎనీ టైం కావాలంటే దీనిలో ఎనీ టైం 40-50 డిజైన్స్ దొరుకుతాయి నీకు. చీరకి 100 100 200 చీరలు కావాలంటే ఇవి దొరుకుతాయి. ఇది ప్రైస్ ఓన్లీ 185 రూపీస్ ఉంది ఇది. నెక్స్ట్ ఐటమ్ ఇది హెవీ పట్టు ఐటమ్కి మొత్తం కట్ బార్డర్ ఉంది, రిచ్ పళ్ళు ఐటమ్ ఉంది. ఇది చూడు, ఇది మొత్తం జరీ ఐటమ్ ఉంది. మొత్తం చీరకి కట్ బార్డర్ వస్తాయి, రిచ్ పళ్ళు ఉంది ఐటమ్. దీనిలో కూడా సెట్ వైజ్ వస్తాయి. ఇది 6 కలర్ మ్యాచింగ్ ఉంది. మొత్తం జరీ ఐటమ్, హెవీ పళ్ళు, రిచ్ పళ్ళు ఐటమ్ ఉన్నాయి విత్ కట్ బార్డర్. ఇది ఐటమ్ 575 రూపీస్ ఓన్లీ. కొత్త ఐటమ్ ఉంది ఇది గంగా పట్టు, మొత్తం హెవీ రిచ్ పళ్ళు ఐటమ్ ఉంది, జరీ ఐటమ్. దీనిలో ఇది వర్క్ బ్లౌజ్ ఉంది, దీనిలో స్టోన్ బీడ్స్ ఉంది, హెవీ వర్క్ బ్లౌజ్ ఉంది మొత్తం. ఇది పౌచ్ ప్యాకింగ్, హ్యాండిల్ పౌచ్ ప్యాకింగ్లా వస్తాయి చీరలు మొత్తం. ఇది ఐటమ్ కొత్త ఐటమ్ల రేట్ ఇది ఉన్నాయి 550 రూపీస్ ఓన్లీ. ఇది నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ కుందన్ బట్టాల మొత్తం మిర్రర్ ఉంది, స్టోన్ ఉంది, డాజల్స్ ఉంది. ఇది సూపర్ ఐటమ్ ఉంది. చీర ఉంది, ఇది మొత్తం చీరకి స్టోన్స్ వస్తాయి, మిర్రర్ వస్తాయి, పళ్ళుకి మొత్తం డాజల్స్ వస్తాయి మొత్తం. ఇది 12 కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇది ఐటమ్కి 6 డార్క్ 6 లైట్ కలర్స్ వస్తాయి, 12 కలర్ మ్యాచింగ్ సెట్ వైజ్ మొత్తం ఐటమ్. ఇది ఐటమ్కి ఛాలెంజింగ్ రేట్ మొత్తం 350 రూపీస్ ఓన్లీ. 12 కలర్స్ వస్తాయి మొత్తం సెట్ వైజ్కి. కుందన్ బట్టాల మొత్తం స్టోన్ మిర్రర్ ఉంది. ఇది నెక్స్ట్ ఐటమ్ హెవీ జార్జెట్ బట్టాల ఇంక్ ప్రింట్ ఉన్నాయి, దీనిలో ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి, సిల్వర్ వర్క్లో బ్లౌజ్ వర్క్ వస్తాయి, బ్లౌజ్ వర్క్ వస్తాయి. ఇది చీర ఉన్నాయి. ఇది నీకు కావాలంటే దీనిలో మంచి మంచి 6 కలర్స్ వస్తాయి, సెట్ వైజ్ వస్తాయి, 6 కలర్స్ ఉంది.
Red colour, blue colour, purple colour, green colour. ఇది ఐటమ్ 525 రూపీస్ రేట్ ఉంది. మ్యారీగోల్డ్ మొత్తం ప్యూర్ పాలిస్టర్ ఉన్నాయి. ఇది విత్ బ్లౌజ్ ఐటమ్ ఉంది, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. ఇది మొత్తం చీరలో ఇది బ్లౌజ్ ఉంది, ఇది చీర ఉంది, తర్వాత ఇది బ్లౌజ్ ఉంది. 130 రూపీస్ ఉంది. దీనిలో నీకు ఎనీ టైం కావాలి అంటే 40-50 డిజైన్స్ ఎనీ టైం నీకు దొరుకుతాయి. నీకు ఓన్లీ సెట్ వైజ్ వస్తాయి. డిజైన్కి 5 5 కలర్స్, 6 6 కలర్స్ వస్తాయి. ఓన్లీ సెట్ వైజ్ తీసుకోవాలి. సింగిల్ పీస్కి ఎవరిది కాల్ చేయవద్దు, మాకు హోల్సేల్ ఉన్నాయి మొత్తం. ఇది హెవీ రిచ్ పళ్ళు పట్టు ఐటమ్ ఉంది. ఇది కూడా మొత్తం బెంగళూరు స్టైల్ ఐటమ్ ఉంది. మొత్తం జరీ ఐటమ్. ఇట్లా గిఫ్ట్ ప్లాస్టిక్ బాక్స్లో ప్యాకింగ్ వస్తాయి. 4 4 కలర్ల సెట్ ఉంది. మొత్తం ప్లాస్టిక్ బాక్స్కి గిఫ్ట్ బాక్స్లో ప్యాకింగ్ ఉంది ఇది ఐటమ్కి. ఇది 4 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. ఇది item rate 570 rupees. Next item పలం సిల్క్ ఐటమ్ ఉంది. ఇది 11/4 జరీ బార్డర్ ఉంది. దీనిలో ఫాయిల్ ప్రింట్ ఉంది. దీనిలో 8 కలర్ మ్యాచింగ్ వస్తాయి. సెట్ వైజ్ 8 8 కలర్ వస్తాయి. దీనిలో మొత్తం సెట్ వైజ్ అట్లా 8 కలర్ తీసుకోవాలి. దీనిలో కూడా డిజైన్స్ దొరుకుతాయి నీకు. ఇది ఐటమ్ 210 రూపాయల రేట్ ఉన్నాయి. ఇది హోల్సేల్ రేట్. లైట్ వెయిట్ బట్టాల మురుగా ఐటమ్ ఉంది. హెవీ ఐటమ్, మంచి ఐటమ్ ఉంది. మొత్తం చీరకి ఇది స్టోన్స్ వస్తాయి. మొత్తం మురుగా ప్రింట్ ఉన్నాయి ఇది ఐటమ్కి మొత్తంకి. దీనిలో హెవీ వర్క్ బ్లౌజ్ వస్తాయి నీకు. ఇది 8 కలర్ వస్తాయి. మంచి డార్క్ మ్యాచింగ్ కలర్ ఉంది మురుగా ప్రింట్ల. Blue colour, maroon colour, brown colour, green, yellow colour, pink, green colour ఉంది. ఇది ఐటమ్ 500 రూపీస్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఇది హాట్ కేక్ ఐటమ్ టిష్యూ బట్టాల. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది. మొత్తం బెంగళూరు క్వాలిటీ ఐటమ్ ఉంది. ఇది మొత్తం ఐటమ్స్లో డిజిటల్ ప్రింట్ వస్తాయి. ఇది దీనిలో కూడా 8 కలర్ వస్తాయి with box. 8 colours, 8 designs, వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇది వేరే డిజైన్, క్యాటలాగ్ స్టైల్ ఐటమ్ ఉంది. మొత్తం 8 కలర్కి 8 వేరే వేరే డిజైన్స్ వస్తాయి. టిష్యూ, హెవీ టిష్యూ బట్టాల మొత్తం డిజిటల్ ప్రింట్ ఐటమ్ ఉన్నాయి. Item rate only 720 rupees. కొత్త ఐటమ్ డోలా బట్టాల మొత్తం కట్ బార్డర్ ఉంది. ఇది మొత్తం కౌ డిజైన్ ఉంది. కట్ బార్డర్ వస్తాయి మొత్తం డోలా బట్టాకి. విత్ హ్యాండిల్ పౌచ్ ప్యాకింగ్ ఉంది. దీనిలో RR colour matching దొరుకుతాయి నీకు. 6 కలర్స్ ఉంది. ఒరిజినల్ హెవీ డోలా బట్టాకి మొత్తం cut border, 6 colour matching, cow design ఉంది. ఇది rate 570 rupees only. Next item Dasara కోసం special item, print item, original marshmallow బట్టా ఉంది. మార్ష్మెలో బట్టాల మొత్తం ఇది జరీ బార్డర్ ఉంది. హెవీ క్లాత్ ఉంది. మొత్తం 630 కట్ ఉంది. దీనిలో కూడా 8 కలర్ వస్తాయి. మొత్తం flower design hot cake item ఉంది. ఇది 8 కలర్స్ వస్తాయి.
630 కట్ గ్యారంటీ ఉంది. ఇది ఒరిజినల్ ప్యూర్ మార్ష్మెలో ఉంది ఐటమ్. ఇది 8 కలర్ సెట్ కావాలంటే ఇది నీకు కావాలంటే ఇది 585 రూపీస్ ఓన్లీ. దసరా కోసం మొత్తం చాలా స్టాక్ వచ్చిన షాప్కి మొత్తం ఇది కావాలంటే నీకు స్పెషల్ కలర్స్ బతుకమ్మ కోసం ఇది ఓన్లీ స్పెషల్ కలర్స్లో కూడా వెయ్యి వెయ్యి చీరలు దొరుకుతాయి. ఎల్లో కలర్, ఇది నెక్లెస్ ఐటెంలో గ్రీన్ కలర్, పర్పుల్ కలర్, చాలా ఐటమ్స్ ఉంది మా దగ్గర. ఇది షాప్లో ఒకసారి షాప్లో విజిట్ చేయి, లేకుండా మాకు ఫోన్ చేయాలి అంటే వాట్సాప్లో మేము నీకు మొత్తం వెరైటీ చూపెడతాం మేము నీకు. ఇది ఇంకా ఒక గోడౌన్ ఉంది. లో ప్రైస్ నుంచి ఎక్కువ రేట్లో నీకు మొత్తం సూరత్ ఐటమ్, పట్టు ఐటమ్ మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో నీకు కావాలంటే దొరుకుతాయి. ఇది ఐటమ్ చూడు, జార్జెట్ బట్టాల మొత్తం ఫాయిల్ ప్రింట్ల జార్జెట్ బూటీ ఐటమ్ ఉంది, 365 రూపీస్. ఇది ఐటమ్ జెనీ బట్టాల స్టోన్ ఉంది, 285 రూపీస్ ఓన్లీ. ఇది పట్టు టైప్లో ఐటమ్ ఉన్నాయి, ఇది 550 రూపీస్. ఇది ఇంకా హెవీ గ్యాప్ బార్డర్ టైప్లో రిచ్ పళ్ళు ఐటమ్ ఉంది, ఇది 650 రూపీస్ ఉంది. చాలా ఐటమ్ దొరుకుతాయి నీకు. ఎన్ని క్వాంటిటీ కావాలి మొత్తం క్వాంటిటీ దొరుకుతాయి. బేల్ బేల్ వచ్చినా మొత్తం నీకు ఎన్ని స్టాక్ కావాలి ఇస్తాము మేము. ఇది ఇంకా ఒక గోడౌన్ ఉంది, దీనిలో కూడా చాలా క్యాటలాగ్ ఐటమ్స్ వెరైటీ ఉంది. నీకు కావాలంటే ఎట్లా క్యాటలాగ్ ఐటమ్స్ ఉంది చూడు. ఇది 380 రూపీస్లో ఒకటి ఐటమ్ ఉంది. ఇది కావాలి అంటే మొత్తం హెవీ క్యాటలాగ్ ఐటమ్ మార్ష్మెలోల ఐటమ్ ఉంది, 485 రూపీస్లో ఐటమ్ ఉంది. ఇది వర్క్ బ్లౌజ్లో ఐటమ్ ఉంది. ఇది కావాలంటే నీకు 550లో ఐటమ్ ఉంది. ఇది లెహరా డిజైన్లో readymade blouse item catalogue item 355 rupees ఉంది. చాలా వెరైటీ ఉంది. వాట్సాప్ నీకు వీడియోలో చాలా తక్కువ చూపినా మా దగ్గర షాప్కి ఒకసారి విజిట్ చేస్తే నీకు 500 ఐటమ్ వెరైటీస్ చూపెడతాం మేము నీకు. నీకు చూపిన మొత్తం ఐటమ్స్కి మా దగ్గర నీకు కావాలి అంటే వాట్సాప్ నెంబర్ ఉంది. వాట్సాప్ నెంబర్లో మాకు స్క్రీన్ షాట్ తీసుకో, ఫోన్ చేయాలి. లేకుండా మాకు ఫోన్ చేస్తా అంటే నీకు మా దగ్గర ఏమేమి వెరైటీ ఉన్నాయి మొత్తం నీకు వాట్సాప్ చేస్తా. ఆన్లైన్ పేమెంట్ ఫెసిలిటీ ఉంది. హైదరాబాద్ లోకల్ ఉన్నాయంటే మేము ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఇస్తా నీకు. వేరే ఊర్లో ఎవరు ఫోన్ చేస్తా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేకుండా కార్గో ఫెసిలిటీ కూడా ఇస్తాం మేము మా దగ్గర. Thank you. Like చేయి, సబ్స్క్రైబ్ చేయి. ఇంకా మా ఛానల్ కూడా క్రియేట్ చేస్తా, దీనిలో కూడా సబ్స్క్రైబ్ చేయి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.